ఏ విధంగా చూస్తారు సార్?
ఈరోజు మా ఎమ్మెల్యే మీద పోలీసులే స్వయంగా గాంధీ అనే పార్టీ మారిన ఎమ్మెల్యేను ఎస్కార్ట్ ఇచ్చి తీసుకొని వచ్చి దగ్గరుండి పోలీసులు ఇలా దాడి చేయించిండ్రు. కాబట్టి దాడికి కారణమైన పోలీసులను సస్పెండ్ చేయాలి. దాడికి కారణమైన ఎమ్మెల్యే అతని యొక్క అనుచరుల మీద 307 కేసు హత్యానేరం కింద పెట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇవాళ ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరుండి చేయించని చెప్పి మేము భావిస్తున్నాం.
దాడులను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది అనుకోవచ్చా? ఎట్లా?
ఖచ్చితంగా 10 సంవత్సరంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడు కూడా ఒక్కరోజు దాడి జరగలే. ఇవాళ ప్రతిరోజు ఎమ్మెల్యేల మీద దాడులు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నాయకుల కార్యకర్తల మీద దాడులు, చివరికి ఎమ్మెల్యే మీద ఇంటికి వచ్చి దాడి చేయడం అంటే చాలా దురదృష్టకరం. హైదరాబాద్లో దిగజారుతున్న అనేక సంఘటనలకు ఇది పరాకాష్ట. ఇవాళ ఇమ్మీడియట్ గా ఈ చర్య తీసుకోకపోతే పోలీసుల మీద ఆ చర్య తీసుకునేంత వరకు ఇక్కడే ఉంటాం.
ఇది మొత్తం అందరూ దాదాపు ఇక్కడ అంతా కూడా ఆందోళన చేస్తాం. వెంటనే బాధ్యులైనటువంటి ఎవరైతే డిపార్ట్మెంట్ ఉంటారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకునే వరకు ఇక్కడనే కూర్చొని ఉంటామని చెప్తున్నారు. అయితే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం. సార్, అసలు ఎట్లా చూస్తారు దాడి?
అది ఎంతకైనా తప్పు పద్ధతి. గాంధీ గారు దాడి చేస్తా అని వీడికి వచ్చిండు, అక్కడనే అరెస్ట్ చేసి ఇంటికాడ పెట్టాలి. అదే ఈయననో కౌశిక్ రెడ్డి గారినో ఈయన్ని అరెస్ట్ చేశారు. అంటే పోలీసు వాళ్లకు క్లియర్గా సీఎం దగ్గర నుంచి డైరెక్షన్ ఉన్నది. దీంట్లో ఎవరెవరు పాత్ర వహించారు, పోలీసు వాళ్ళు ఎందుకు ఇట్లా చేసిండ్రు అనేది ఇమీడియట్లీ యాక్షన్ జరిగే వరకు వదిలిపెట్టేది లేదు.
ఇది మొత్తం మీద మనం చూడొచ్చు, సిపి లేకపోవడంతో జాయింట్ సిపి అయినటువంటి జోయల్ డేవిస్ ని కొద్దిసేపటి క్రితమే వినతి పత్రం ఇచ్చారు. కౌశిక్ రెడ్డి దాడి పట్ల పూర్తి స్థాయిలో తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎవరైతే దాడికి సంబంధించిన బాధ్యులైతే ఎవరైతే ఉంటారో ఏసీపీ స్థాయి కావచ్చు, సిఐఎస్ఐ వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా వీళ్ళైతే ఇక్కడ బైఠాయించిన వచ్చిన నేపథ్యం అయితే ఉంది. మొత్తానికి మనం చూడొచ్చు, కొద్దిసేపటి క్రితమే హరీష్ రావు కూడా వినతి పత్రం ఇచ్చి కొద్దిసేపటి క్రితమే బయటకు వచ్చారు. ఆయన వెంట ఎమ్మెల్యేలు అయినటువంటి గంగుల కమలాకర్ కావచ్చు, మాజీ మంత్రులు, బీఆర్ఎస్ నేతలంతా కూడా ఇక్కడ బైఠాయించిన నేపథ్యం అయితే ఉంది. మనం చూడొచ్చు, ఇప్పటికే పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఎందుకంటే సిపి ఆఫీసు ప్రొటెక్షన్ ఉండాలి, కానీ ఇక్కడ పూర్తిగా బీఆర్ఎస్ నేతలు కూడా ఆందోళన చేస్తుండడంతో ప్రస్తుతం చూడొచ్చు మనం స్లోగన్స్ పలుకుతూ కూడా వెంటనే ఏసీపీని సస్పెండ్ చేయాలంటూ కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
అన్న చెప్పండి, అసలు ఏ విధంగా చూస్తారు దాడి?
గత 8 నెలల 9 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నదో దానికి సంఘటన అద్దం పడుతున్నట్టు ఉన్నది. ఇప్పుడు మా నాయకులు డిమాండ్ చేస్తున్నట్టు ఈ అధికారులు ఎవరైతే ఈరోజు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని ముమ్మాటికి సస్పెండ్ చేయాలి. దాడులు ఎవరైతే చేసిండ్రో గాంధీ గారు వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, వాళ్ళ బృందాన్ని కూడా అరెస్ట్ చేయాలి. అప్పటి వరకు మేము ఇక్కడికి వెళ్ళి కదిలేది లేదు.
మొత్తంగా చూడొచ్చు, దాడి ఘటన పట్ల కూడా పూర్తిస్థాయిలో వారిపైన చర్యలు తీసుకునే వరకు ఇక్కడి నుంచి వెళ్ళేలేదంటూ కూడా బీఆర్ఎస్ నేతలంతా ఇక్కడనే కూర్చున్నారు. సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, మాజీ మంత్రి, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏ విధంగా చూస్తారు? చూడొచ్చు, ఇప్పటికే ఆందోళన మిన్నయంటాయని చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైతే ఈ దాడి ఘటనకు సంబంధించి కూడా ఏసీపీతో పాటు కింది స్థాయి అధికారులను కూడా అందరినీ సస్పెండ్ చేయాలంటూ కూడా వీళ్ళంతా బయట ఇచ్చినటువంటి నేపథ్యం అయితే ఉంది. ఇంకా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. వెంటనే కాంగ్రెస్ సంబంధించిన పార్టీని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఇటు Rahul Gandhi down down, we want justice అంటూ కూడా నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇంకా ఈ ఆందోళన కొనసాగుతూనే ఉంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళేది లేదు, ప్రసక్తే లేదంటూ కూడా.